హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎగ్ కర్రీ చేస్తున్నాను. సింపుల్గా మసాలా కర్రీ. మిక్సీ తీసుకున్నాను. ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను, ఇవి మసాలా కోసం. అలాగే టమాటీలు కూడా 2 తీసుకున్నాను. దీనికి గరం మసాలా, అల్లం వెల్లుల్లి, జీరా, ఇలాచి, స్టార్ ఫ్లవర్ ఇవి వేసేసి మిక్సీ పట్టుకొని తీసుకొస్తాను. మసాలా పట్టించుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, ఎగ్స్ ఫ్రై చేస్తున్నాను. పసుపు వేసి ఫ్రై చేస్తున్నాను. ఎగ్స్ ఫ్రై అయిపోయి తీసేస్తున్నాను. ఇదే ఆయిల్లోని కొంచెం జీరా వేస్తున్నాను, ఒక స్పూను. ఇందాక మసాలా పేస్ట్ ఆడించుకున్నాం కదండి, ఇది వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. మసాలా బాగా వేగింది. ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం మీ స్పైసీకి చూసుకొని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తున్నాను నేను, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇది కొంచెం మళ్ళీ వేగనిద్దాం. మసాలా కారం అంతా కలిపేసి బాగా వేగిందండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకుందాం. ఎగ్స్ వేసేస్తున్నాను. ఒకసారి కలుపుకోండి. సాల్ట్ కొంచెం వేస్తున్నాను, సరిపోలేదు. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, ఇది కొంచెం దగ్గర పడాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర కొంచెం వేసేసుకుందాం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేశాను. ఇది రైస్తో చాలా బాగుంటుంది. సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. స్టవ్ ఆపేస్తున్నాను. కర్రీ సర్వింగ్ బౌల్లో తీసుకున్నానండి. ఈ విధంగా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ గుడ్లు మసాలా కర్రీ అండి ఇది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. నా రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.